మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు. సమాజానికి విద్య, వివేక, విజ్ఞానం అందించే గురువులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ వర్క్ ఫ్రేమ్స్ NIRF సంస్థ యూనివర్సిటీలకు, కాలేజీలకు ఇచ్చిన ర్యాంకింగ్లో ఆంధ్రా యూనివర్సిటీ 2025 సంవత్సరానికి గాను మెరుగైన స్థానాలు వచ్చాయి. 2019లో తెలుగుదేశం ప్రభుత్వం కంటే వైసీపీ ప్రభుత్వంలో దిగజారిన ర్యాంకింగ్స్ ఇప్పుడు kutamiPrabhutvam రాకతో మళ్ళీ పుంజుకున్నాయి.